Hello, hi, good evening, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఒక క్లియరెన్స్ సేల్ వీడియో. దీంట్లో నేను మీకు కొన్ని టాప్స్ చూపిస్తాను. ఈ టాప్స్ కూడా చెప్పాను కదా, యూట్యూబ్లో చూపించక ముందే అయిపోయాయండి. నెక్స్ట్ ఇక్కడ నేను వేసుకున్నాను కదా, సేమ్ యాజ్ it is ఉన్న టాప్స్ చూపిస్తాను, బాగుంటాయి. పక్కన నేను వీడియో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను, మీరు చూడండి. అలానే జిమ్మిచ్చు సారీస్ కూడా కొన్ని క్లియరెన్స్ సేల్ అయితే చేసేస్తున్నాను. ఉన్నాయన్నీ కూడా క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నా, ఎందుకు చేసేస్తున్నా కూడా చెప్తాను అనమాట. సో ఎప్పుడు చెప్పే రీజన్ అయితే అస్సలకి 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 చెప్పను. సో ఇంక మనం వీడియోలోకి వెళ్దామా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్. వాట్సాప్ నెంబర్కి మీకు కావాల్సిన చీర కానీ, డ్రెస్ కానీ, టాప్ కానీ ఏదైనా కానీ నాకు ఒక్కసారి ఇది మాకు కావాలి అక్క అని చెప్పండి, నేను మీకు వెంటనే రిప్లై ఇచ్చేస్తానండి. మనీ పే చేసి అడ్రస్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో నెంబర్ ఇక్కడ ఉంటుంది, nine one two one two three eight double four five. So ఇంకా మనం లేట్ చేయకుండా మన కలెక్షన్ అంతా కూడా చూసేద్దామండి. సో మనం ఫస్ట్ ఈ బాందిని శారీస్ దగ్గర నుంచి వద్దాము. ఇది నేను ఇంతకు ముందు ఆల్రెడీ మీకు చూపించానండి. సో ఇంతకు ముందు ఈ చీర వచ్చేసి మనము త్రీ ఫార్టీ రూపీస్కి అయితే అమ్మాను అనమాట. ఇప్పుడు ఎవరన్నా కావాలంటే తీసుకోండి, జస్ట్ ఓన్లీ మీకు నేనైతే టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను అనమాట. Two fifty rupees just only free shipping అండి. నేను క్లియరెన్స్ సేల్ ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగే పెడతాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సో నేనైతే దీన్ని ఒక మంచి లాంగ్ ఫ్రాక్ లాగా లేకపోతే ఒక డ్రెస్ లాగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అంత టైం అయితే లేదు. అది ఇది ఏంటో కూడా చెప్తాను అనమాట. అసలు ఏంటి ఏం ఏంటి అనుకుంటున్నాను అదంతా కూడా చెప్తాను. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు బాందిని శారీ అండి, వైట్, నెక్స్ట్ కొంచెం అక్కడక్కడ ఎల్లో, కొంచెం ఇదొక కలర్ అనమాట, ఇదొక గ్రీన్ కలర్. సో కావాల్సిన వాళ్ళు just only two fifty free shipping తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇదే బాందినీలోనే ఇక్కడ మీరు చూస్తే ఇది ఒక చీర అండి, అంటే బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. ఈ చీర చాలా బాగుంటుంది. దీంట్లో మనకి ఇదిగోండి ఇక్కడ చూస్తే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇక్కడ చూసారా ఇలా ఉంటుందన్నమాట. ఇది ఒక మంచి బ్రైట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే చాలా బాగా నచ్చింది నిజంగా. మీకు నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను కొంచెం. ఇదిగోండి ఇలా ఉంటుంది వేసుకుంటే చాలా బాగుంటుందండి. చీర కూడా మెత్తగా ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఉంటుంది, చీర ఉంటుంది, అన్నీ సిక్స్ సిక్స్ థర్టీ మీటర్స్ పైనే ఉంటుంది, కానీ లోపల కూడా ఉండదు అనమాట. ఇంత బాగుంటుంది. అంటే సిక్స్టీ గ్రామ్స్ అనమాట. నాకు ఈ బ్రౌన్ కంటే గ్రీన్ కలర్ బాగా నచ్చింది. సో అది నెక్స్ట్ వచ్చేసి ఇది వితౌట్ బ్లౌజ్ అండి, సెమీ కంచి పట్టు చీర. మీకు ఇక్కడ చూస్తే ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలో కూడా షేర్ చేశాను. నా దగ్గర ఇంకా రెండు మూడు పీసులు ఉన్నాయన్నమాట. నిన్న నిన్నటి వీడియోలో షేర్ చేసినప్పుడు బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో దాదాపు ఒక టెన్ శారీస్ అయితే అయిపోయాయండి. ఇక్కడ ఇంకా ఇంకా రెండే రెండు చీరలు మిగిలాయి. ఇది నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. చాలా బాగుంటుందండి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి. ఇది వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఉండదు అనమాట దీంట్లో. మీరు ఒకటి ఇక్కడ ఇది ఒకటి తీసుకొని ఇలా బ్లూ కలర్ వచ్చిన బ్లౌజ్ ఒకటి తీసుకొని మీరు వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. సో ఈ శారీ కూడా వచ్చేసి just only six hundred and ninety nine అండి, సెమీ కంచి పట్టు చీర. సో ఇది కూడా సెమీ కంచి పట్టు చీర, బాగుంటుందండి. చీర చూసారా, అంటే చీర మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుంది. సో ఇది మనకు వచ్చేసి విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అని చెప్పి నేను చూస్తున్నాను అనమాట. యా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, దీంట్లో బ్లౌజ్ ఉంది. నేను కూడా చూసుకోలేదు, దీంట్లో బ్లౌజ్ ఉంది. ఇది just only five hundred and ninety nine rupees అంటే ఒక పెద్ద బార్డర్ వచ్చేస్తుంది అనమాట. చీర మొత్తం కూడాను ఈ విధంగా చూసారా, ఒక సిల్వర్ జరీ టైప్లో వస్తుంది. ఇది మొత్తం వీవింగ్ అండి, ఇది మొత్తం వీవింగ్ పట్టు sari. Just only five hundred and ninety nine rupees. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు నేను మీకు వచ్చేసి మంచి జిమ్మిచ్చు చూపిస్తాను. సో ఇదిగోండి జిమ్మిచ్చు చీర. ఇది ఫుల్ ఫుల్ ఫుల్గా ట్రెండింగ్ అయిన చీరలు అనమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నేను ఇంతకు ముందు ఫిఫ్ fourteen hundred and ninety nine అమ్మానండి. కావాల్సిన వాళ్ళు లెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి ఇచ్చేస్తాను, తీసుకోండి, ఓకేనా. చాలా చాలా బాగుంటాయి జిమిచ్చు సారీస్, నాకు బాగా ఇష్టమైన చీరలు అండి. అంటే మనకి ఈ క్లాత్ కానీ మీకు ఎక్కడైనా మీరు చూసుకోవచ్చండి. మీకు చూడాల్సింది ఏంటి అంటే క్వాలిటీ చూసుకోవాలి ముందు. క్వాలిటీ బాగుంటే మీరు ఏదైనా ఎంత ప్రైస్ అయినా పెట్టి తీసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని శారీస్కి ఇచ్చే లేస్లు ఏంటి అంటే, ఇక్కడ లేస్ ఉంది చూసారా, ఈ చీరకు వచ్చిన ఈ లేస్, ఈ చీరకి ఈ లేస్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని శారీస్కి ఏంటి అంటే మనకి ఈ లేస్ చాలా లైట్ వెయిట్ ఇస్తారు, శారీ అప్పుడు కట్టుకుంటే నిలబడదనమాట. ఈ చీరకి ఏంటి అంటే కొంచెం బరువు ఉన్నది ఇచ్చారనమాట. అప్పుడు మనం కుర్చీలు వేసుకున్నా ఒక పైట వేసుకున్నా ఎట్లయినా నిలబడుతుంది. చీర కావాల్సిన వాళ్ళు తీసుకోండి, just only eleven hundred and ninety నైన్కి ఇస్తా. దీంట్లో మనకు వచ్చేసి ఒక రెండు మూడు కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను, అంతే, అంతకు మించి లేవండి. దీంట్లో వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది చీర బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
అమ్మ, నేను ఐస్ క్రీమ్ తింటున్నా.
తిను,
స్కూల్ ఎక్కువ.
నేను ఫ్రిడ్జ్లో పెట్టి నేను వచ్చాక ఇస్తాను, వీడియో చేసుకొని వచ్చాక ఇస్తా, ఫ్రిడ్జ్లో పెట్టు.
లా అమ్మ, లాంగ్ స్కూల్.
Go go, I said go.
అక్కడ యోంకే నిద్రపోతుంది, ఇక్కడ నేను వచ్చేసి బిజీగా ఉన్నాను. ఈయన గారు వచ్చేసి ఐస్ క్రీమ్ తింటా అంటున్నాడు. అది వచ్చి అది మళ్ళీ లేచి వచ్చి ఏడుస్తుంది. సో నేను వెళ్ళి ఇద్దరికి కలిపిస్తానని చెప్పి అక్కడ పెట్టుకో అని చెప్పాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కింద మనకి ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుంది. ఇది మొత్తం ఒక బ్యూటిఫుల్ లేస్ అండి. శారీ మొత్తం అంటే బ్లౌజ్ మొత్తం ఇలానే ఉంటుంది. మీరు ఎక్కడ తీసుకున్నా ఈ జిమ్మిచ్చు శారీస్కి బ్లౌజెస్ కరెక్ట్గా రావట్లేదు. ఇఫ్ ఒకవేళ మీకు కావాలంటే తీసుకోండి, eleven hundred and ninety nine. So దీంట్లో వచ్చిన కలర్స్ చూపిస్తాను. ఆరెంజ్ కలర్ ఇలా ఉంటుంది, ఆరెంజ్ కలర్ అండి. సో నేను మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే కస్టమర్స్కి పంపించేటప్పుడు మంచి అపీరెన్స్ అంతా కూడా పోతుంది అనమాట. అందుకే నేనైతే ఓపెన్ చేయట్లేదు. సో ఈ విధంగా ఉంటుంది ఆరెంజ్ కలర్. సో రెండు ఉన్నాయి ఆరెంజ్ కలర్స్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో అలానే ఇది మెహందీ కలర్ అండి, మెహందీ కలర్ చాలా బాగుంది మెహందీ కలర్. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే డిక్రీజ్ అయింది, అందులో మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందన్నమాట. బాగుంది కదా. సో ఫైనల్లీ వచ్చేసి బేబీ పింక్ చూపిస్తాను. బేబీ పింక్ అండి, చాలా మందికి ఎంతో ఇష్టమైన కలర్ అనమాట. సో అన్ని ఆనియన్ పింక్ ఉంది, బేబీ పింక్ ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకే, చీర మాత్రం సూపర్ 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 ఉంటుందండి. ఇదిగోండి, అంటే క్లాత్ కూడా పట్టుకుంటే మీకు ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. సో అసలు మిస్ చేసుకోవద్దు, తీసుకోండి. సో అట్లానే ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా, ఒక మంచి టాప్, చాలా తక్కువ ప్రైస్ అండి. మనకి ఇది వచ్చేసి ఒక మంచి కాటన్ క్లాత్లో వస్తుంది. దీంట్లో ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలర్. మీకు కావాలి అనుకుంటే ఎల్ సైజ్లోనే ఉందండి, మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదిగోండి ఎల్ సైజ్లోనే ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Just only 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 two fifty rupees మాత్రమే ఈ టాప్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకే చూసుకోండి, ఒక మంచి వర్క్లో వచ్చేసింది ఇక్కడ. జస్ట్ ఓన్లీ టాపే అండి, ఈ విధంగా వస్తుంది అనమాట. నేను పక్కన ఇది వేసుకున్న వీడియో కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, చూడండి. సో దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, ఇదొకటి మెరూన్ కలర్, చాలా బాగుంది ఇది కూడా.
ఎల్ సైజ్ వరకు ఉందండి. ఇది నాకు బాగా లూజ్ అయింది, ఎక్సెల్ సైజ్ వరకు కూడా రావచ్చు అనమాట మీకు. సో ఎందుకంటే నేను అబద్ధం చెప్పకూడదు కాబట్టి నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఎల్ అని రాసింది. ఇఫ్ ఎవరికైనా ఎక్సెల్ ఎల్ ఎక్సెల్ మధ్యలో ఉంటుంది మా సైజు అనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. లెంత్ లూజ్ బాగా ఎక్కువగా ఉందండి. సో లూజ్ చూసారా, లూజ్ ఇలా ఉందన్నమాట, మీకు సరిపోతుందండి. ఎం సైజ్ వాళ్ళు తీసుకొని మీరు కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు ఎమ్ అట్లా ఉన్న వాళ్ళు. సో అట్లానే ఇవి కూడా వచ్చేసి కాటన్ టాప్స్ అండి. ఇంకా టాప్ మొత్తం ఇలానే ఉంటుందన్నమాట. నేను మళ్ళీ ఓపెన్ చేసి చూపించాల్సినంత ఇదేముండదు. Just only two hundred rupees. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డైలీ వేర్కి అట్లా యూజ్ చేసుకోవాలన్నా కానీ ఇవి కూడా మనకి ఎల్ సైజులో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఎల్ సైజ్ మాత్రం ఇక్కడ మీకు ఇక్కడ రాసి కూడా ఉంటుంది. సో కాటన్ టాప్స్ నచ్చిన వాళ్ళు తప్పకుండా మిస్ చేసుకోకుండా తీసుకోండి, ఓకేనా? నేను చూపించాలని సో చూపించాలనుకున్నవి అయితే చూపించేశానండి. మొన్న కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది మన క్లియరెన్స్ వీడియోలో అయితే. క్లియరెన్స్ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. కొన్ని డేస్ అలాగా రిలాక్స్ అయ్యి వచ్చేద్దాం అని చెప్పి. సో ఉన్నవన్నీ క్లియర్ చేసేస్తే కొంచెం బెటర్ ఉంటుంది కదా, నాకు కూడా కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకే క్లియర్ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత వెళ్తున్నానండి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి. దాదాపు ఎయిట్ మంత్స్ తర్వాత వెళ్తున్నాను. బిఫోర్ ఎయిట్ మంత్స్ ముందు వెళ్ళాను, ఇప్పుడు ఎయిట్ మంత్స్ తర్వాత వెళ్తున్నానండి. బాగా వెళ్ళాలనిపిస్తుంది ఈసారి. ఎప్పుడు ఏంటంటే నాకెవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారు, మీరు మీ వారు చనిపోయిన తర్వాత మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, వెళ్ళి అడుగుపెట్టి రావాలి కదా, సో వెళ్ళండి, వెళ్ళి రండి, మీ అమ్మ మీకు చెప్పలేదా, చెప్పకుండా ఎలా ఉంటారండి, అలాంటి విషయాలు కంపల్సరీగా చెప్తారు. మా అమ్మ ఎప్పుడో చెప్పింది రమ్మని. కొన్ని కొన్ని ఉంటాయి కదా, వెళ్ళేసి రామ్మా, రామ్మా ఒకసారి ఒకసారి వచ్చి వెళ్ళమ్మా అని చెప్పి. సో నాకేంటి అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ జరిగిన తర్వాత నాకు ఎక్కడికి ఇంకా వెళ్ళబుద్ధి కాదండి. ఇంకా ఇంట్లోనే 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 ఉండాలిరా బాబు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకు నేను ఎక్కడికి వెళ్ళకుండా ఇంక అట్లానే ఇంట్లోనే ఉండిపోయేదాన్నండి. ఇంక అట్లా ఆలోచించుకుంటా ఇంక అట్లానే ఉండేదాన్ని. ఏంటి ఇలా జరిగింది, ఏంటి ఏంటి ఇలా అయింది, ఏంటి లైఫ్ ఇలా ఉంది, ఏంటి ఎటు దారి తీస్తుంది, ఎటు వెళ్తుంది, ఏమవుతుంది, కిడ్స్ ఉన్నారు, సో ఇట్లాగా సవా లక్ష ఆలోచించుకుంటా ఉండేదాన్నండి. కానీ తన తన తను అలా కామెంట్ పెట్టిందనమాట, మీ అమ్మగారు మీకు చెప్పలేదా, మీరు వెళ్ళొచ్చు కదా. తను మంచిగానే చెప్పిందిలేండి. అంటే జనాలు ఇంత పట్టించుకుంటున్నారు, ఇంత దూరంగా ఆలోచిస్తున్నారని నాకు అనిపించింది అనమాట. ఎవ్వరు పెట్టలేదు, ఆ అమ్మాయి ఒక్కతే పెట్టింది. సో కొంతమంది నేను నిన్న వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడానండి. తను చెప్తుందనమాట, తను ఎప్పుడో నాకు మెసేజ్ చేసింది, వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీకి వైజాగ్లో ఉన్నప్పుడు మెసేజ్ చేసింది, మేము హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం, సో ఇక్కడికి వచ్చాము అంతా చేంజ్ అయిపోయింది కదా లైఫ్. నేను ఆ మెసేజ్కి రిప్లై నేను ఇచ్చాను అనమాట. సో ఎందుకు తను కాల్ చేసింది, మళ్ళీ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ వచ్చిందంట, తను నాకు కాల్ చేసింది, ఏమండి వన్ ఇయర్ క్రితం మెసేజ్ చేస్తే మీరు ఇప్పుడు రిప్లై ఇచ్చారండి అని చెప్పి, మీరంటే చాలా ఇష్టం అండి నాకు, మిమ్మల్ని ఒకసారి కలిసి హగ్ చేసుకుంటే అది ఇంకా నాకు ఇంకా చాలా అండి, మీరు చాలా బాగుంటారు. సో ఇంకట్లా చాలా మంచిగా మాట్లాడతారు, ఇంకట్లా తను చెప్తుంది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది తన మాట చెప్తుంటే. అంటే నా గురించి ఒక ఇంట్లో పర్సన్ లాగా నన్ను ఆదరిస్తున్నారనమాట. నా గురించి, నా లైఫ్ గురించి, నా గురించి అట్లా అంటే నేను ఎట్లా ఆలోచించుకుంటానో నాకంటే ఇంకా బాగా ఆలోచిస్తున్నారనమాట చాలా మంది కూడాను. సో ఫైనల్లో అయితే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యానండి. వెళ్ళి గగన్కి కూడా హాలిడేస్ కదా, నిజమే తను ఎవరో కామెంట్ పెట్టింది, మంచిగానే పెట్టింది, గగన్కి కూడా హాలిడేస్ కదా వెళ్ళొచ్చు కదా, కొంచెం చేంజ్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పి. సో నాకేంటి అంటే ఈ జర్నీలు, ఈ పిల్లలతో అబ్బా ఇదంతా పెద్ద తతంగంలాగా ఉంటుందండి నిజంగా. పిల్లలతో మనం ఎక్కడికైనా వెళ్ళాము అంటే అంటే టుగెదర్ వెళ్తే కొంచెం బాగుంటుంది, కపుల్స్ అలా వెళ్తే బాగుంటుంది. సింగిల్గా వెళ్ళడం అంటే కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. ఎవరైనా ఒక సపోర్ట్ ఉంటే ఈజీగా వెళ్ళేసి రావచ్చు, సింగిల్గా వెళ్ళాలంటే జర్నీస్ నాకు చాలా చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుందండి. అందుకే నేను వెళ్ళలేదన్నమాట, ఇప్పుడు దాకా వెళ్ళలేదండి. సో ఇంక వెళ్దాము అని అనుకుంటున్నాను అనమాట. సో మా అమ్మాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ పెద్దగా కారులో అయితే ఆయన తీసుకెళ్లేవాళ్ళు. సో ఎక్కువగా బస్కి వెళ్తూ ఉండేదాన్ని. ఎప్పుడన్నా ఒకసారి బాగా గుబులు మలుతుంది అనమాట, వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి. సో అందుకు ఇంక ఇప్పుడు వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట నేను కూడా. రేపు అంటే టికెట్స్ అది ట్రైన్ టికెట్స్ అది చూసుకుంటున్నాను, రేపు వెళ్దామా ఎల్లుండి వెళ్దామా, సో అట్లా చూసుకుంటున్నాను అనమాట. ట్రైన్ టికెట్ అంతా మంచిగా బుక్ అయ్యి వెళ్ళేసి వచ్చేస్తామండి. ఎంత ఎన్ని డేస్ ఉంటామో కూడా తెలియదు వెళ్తే. అదిగాక అక్కడ ఇంకా ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, మనకి ఊర్లో బాగా ఎక్కువ ఉన్నాయండి ఎండలు. ఎండలు అంటే ఫుల్ భయం అండి. ఇక్కడ ఇలా ఉంటేనే ఇప్పుడు చూడండి ఫ్యాన్ కిందే కూర్చోన్న చెమటలు కారుతున్నాయి. అందులో ఈరోజు నేను హెయిర్ ఆయిల్ పెట్టాను అనమాట జుట్టుకి. జుట్టుకి హెయిర్ ఆయిల్ పెడితే మన లుక్ ఎంత చేంజ్ అయిపోతుందంటే చాలా చేంజ్ అయిపోతుందండి, జుట్టు అంతా వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసారా మొత్తం జుట్టు మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది, అసలు జుట్టు ఉందో లేదో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో యోమిక వచ్చేసి నిద్రపోతుంది, గగన్ వచ్చేసి అటు ఇటు తిరుగుతున్నాడు, అమ్మ ఏం చేస్తుందా ఏంటి, అమ్మ ఐస్ క్రీమ్ ఎప్పుడు ఇస్తుందా ఏంటి అని చెప్పి.
అమ్మ, ఇప్పుడు మీరు అయిపోతుంది సార్.
చాక్లెట్ ఇస్తా అన్నాను కదా వీడియో అయిపోయాక, సో వెయిట్ చేస్తున్నాడు అనమాట, అక్కడెక్కడ తిరుగుతున్నాడు.
చాలా బాగుంది, చాలా బాగుందమ్మా.
సో I hope ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, take care.